ఈ రోజు మా సోదరుడు రవికుమార్ గారు మాట్లాడుతున్నారు ఉద్యోగస్తులకి ఏమీ చేయలేదు తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉన్నారట ఏమో సంవత్సరాలు మంత్రి గారు దయచేసి ఒక్క రోజైనా బడ్జెట్ గురించి పెళ్లి గురించి ఆరోగ్యం గురించి డబ్బులు కూడా తీసుకొని ఈ రోజుకి ఇవ్వకపోతే ఉద్యోగస్తులు బాధపడుతుంటే ఒక్కొక్క అన్ని చేశామని చెప్పడం లేదు మేము ఇచ్చిన హామీలన్నీ ఈ రోజుకి ఈరోజే అమలు చేశామని చెప్పడం లేదు రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది నేను అడుగుతున్నాను మాట్లాడితే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మూడు లక్షల యాభై వేలు కోట్లు మేము అకౌంట్లో వేసామని అందరూ మాట్లాడుతున్నారు అందరూ మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నాను ఎవరు వస్తారు రమ్మనండి ఇప్పుడు ఆరు లక్షల కోట్లు అప్పు అంటున్నారు తాటికాయంత అక్షరాలతో మీకు ఒకవేళ అర్థం కాకపోతే బ్లాక్ బోర్డు ఒకటి తెచ్చి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఎక్కడెక్కడ ఎంత అప్పులు వాడారు అన్ని మేము పెడతాం పది లక్షల నలభై వేల కోట్లు అప్పు వాడారు మూడున్నర లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ఇచ్చారు ఆలోచన చేయాల్సింది ఎక్కడికి వెళ్ళింది ఒక ప్రాజెక్ట్ తెచ్చారా ఒక రోడ్డు వేశారా ఒక పరిశ్రమ తెచ్చారా ఏం చేశారు మీతో డబ్బు ఇచ్చిన సంపద సంపద అధ్యక్ష ఇసుక మొత్తం సింగిల్ హ్యాండ్ సింగిల్ హ్యాండ్ ఈ రోజు మంచు సింగిల్ హ్యాండ్ మీద మంత్రి ప్రజల దగ్గర వచ్చిన రాబడి పోయింది పోకు రోజు సంపద మొత్తం దోచేసి ఈ రాష్ట్రాన్ని ఫైనాన్షియల్ గా అథోగి చేస్తే ఎనిమిది మాసాల్లో గర్వపడుతున్నాను మేము కూడా ఆర్టీఆర్ ఎమ్మెల్యేగా హామీలు ఇచ్చాం అధికారంలోకి వచ్చాం పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది మనం చేయగలం మంత్రి గారు

ఇస్తున్నాం ఇవన్నీ ఒక్కొక్కటి చేసి ఒకటే ఒకటే మాకు ప్రజలు అచంచల విశ్వాసం నమ్మకంతో మాకు అధికారాన్ని ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని ఎక్కడా పోగొట్టుకో తప్పనిసరిగా ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాం మా మీద విశ్వాసం నమ్మకం ఉంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఒక విశ్వాసం ఉంటే మళ్ళీ మాకు చేస్తారు ఆ ఏదో విమర్శల మేము ఎప్పుడు మాట్లాడు దయ ఉంచి ఎప్పటికైనా సరే గతంలో చేసిన తప్పులు మీరు తెలుసుకొని పైన మీరంతా కూడా వ్యవహరిస్తే కొంతవరకేనే బాగుంటుందని చెప్పి వ్యక్తిగతంగా నేను సలహా ఇస్తున్నాను ఇది ఎప్పుడు కూడా తాత్కాలిక భవనాలు అనేప్పుడు అనలేదు సెక్రటేరియట్ కొత్తది కట్టిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు మేమందరం అందరం వందల సార్లు చెప్పినా సరే దాన్ని తప్పుదోవ పట్టించి తాత్కాలికం అని చెప్పి మీరు ఎంత చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తూ మంచి సలహాలు ఇవ్వండి ఇంకా ఆర్థికంగా ఏం చెయ్యాలో ఏంధంగా చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిపాలన పడుతుందో మీరు చెప్తే మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష పన్నెండు వేలు ఖర్చు పెట్టలేదు కాదు ఎప్పుడు ఆదాయం పెరుగుతుంది ఎప్పుడు సంపద పెరుగుతుంది ఈ ఆలోచనలు చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇది మంచి విధానం కాదు మంచి సలహాలు ఇవ్వండి మేము స్వీకరిస్తామని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తాం